మన భారతీయ సంస్కృతిలో పరమశివుడు కేవలం ఒక దైవం మాత్రమే కాదు. ప్రతిరోజు తెల్లవారుజామున శ్మశానం నుంచి తెచ్చినటువంటి తాజా బూడిదతో స్వామికి ఇక్కడ అభిషేకం చేస్తారు. కాశీలో మరణించే వారి చెవిలో శివుడే స్వయంగా తారక మంత్రాన్ని జపించి వారికి మోక్షాన్ని ప్రసాదిస్తాడని ప్రతీతి. శివుడు తన ఆది మరియు అంతం లేని స్థితిని చాటినటువంటి ఈ కాంతి స్వరూపాలే భూమిపైన 12 పవిత్ర క్షేత్రాలుగా వెలిశాయి. జ్యోతిర్లింగం అంటే కేవలం శివలింగం మాత్రమే కాదు. మన భారతీయ సంస్కృతిలో పరమశివుడు కేవలం ఒక దైవం మాత్రమే కాదు, ఆయన కాలాతీతమైన అంతం లేని చైతన్యానికి ప్రతీక. శివపురాణం ప్రకారం సృష్టి ఆరంభంలో బ్రహ్మదేవుడు మరియు విష్ణుమూర్తి మధ్య తమలో ఎవరు గొప్ప అనేటువంటి వివాదం తలెత్తింది. ఈ వివాదాన్ని పరిష్కరించడానికి పరమశివుడు ముల్లోకాలను చీల్చుకుంటూ ఒక అనంతమైన కాంతి స్తంభంలా, అంటే జ్యోతిర్లింగంలా ఆవిర్భవించాడు. ఈ కాంతి స్తంభానికి ఆది మరియు అంతాలను కనుగొనమని శివుడు వారిద్దరినీ కోరాడు. విష్ణువు వరాహ రూపంలో పాతాళానికి, బ్రహ్మ హంస రూపంలో ఆకాశానికి ప్రయాణించారు. వేల సంవత్సరాల ప్రయాణం తర్వాత కూడా అంతం దొరకలేదని విష్ణువు సత్యాన్ని అంగీకరించగా, బ్రహ్మ మొగలి పువ్వును సాక్ష్యంగా పెట్టి అంతం చూశానని అసత్యం పలికాడు. ఈ అసత్యానికి ఆగ్రహించినటువంటి శివుడు బ్రహ్మకు భూలోకంలో పూజలు ఉండవని శాసించాడు. శివుడు తన ఆది మరియు అంతం లేని స్థితిని చాటినటువంటి ఈ కాంతి స్వరూపాలే భూమిపైన 12 పవిత్ర క్షేత్రాలుగా వెలిశాయి. జ్యోతిర్లింగం అంటే కేవలం శివలింగం మాత్రమే కాదు, అది పరమశివుని యొక్క తేజస్సును లేదా కాంతిని సూచించేటువంటి ఆత్మానుభూతి క్షేత్రం. ఈ క్షేత్రాలు మన భారతదేశం అంతటా హిమాలయాల నుంచి రామేశ్వరం వరకు విస్తరించి ఉన్నాయి. ఇది దేశం యొక్క ఆధ్యాత్మిక సమగ్రతను ప్రతిబింబిస్తుంది. ద్వాదశ జ్యోతిర్లింగాల భౌగోళిక విస్తరణ మరియు ప్రాథమిక సమాచారం. భారతదేశంలోని జ్యోతిర్లింగాలు 8 రాష్ట్రాలలో విస్తరించి ఉన్నాయి. వీటి స్థానాలు భౌగోళికంగా మరియు ఖగోళపరంగా కూడా అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి ప్రదేశాలలో నిర్మించబడ్డాయని పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. మరి ఈ 12 జ్యోతిర్లింగాల పేర్లు, అవి కొలువైనటువంటి ప్రదేశాలు మరియు వాటి యొక్క రాష్ట్రాలను తెలుసుకుందాం. సోమనాథ్ జ్యోతిర్లింగం ఇది గుజరాత్ రాష్ట్రంలోని ప్రభాస్ పటాన్ ప్రదేశంలో ఉంది. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో మొట్టమొదటిది. మల్లికార్జున జ్యోతిర్లింగం జ్యోతిర్లింగాలలో రెండవది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీశైల ప్రాంతంలో జ్యోతిర్లింగం మరియు శక్తిపీఠం కలిసి ఉన్నటువంటి క్షేత్రం. మూడవది mahakaleshwar jyotirling, జ్యోతిర్లింగాలలో మూడవది. ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఉజ్జయినిలో దక్షిణముఖంగా ఉన్నటువంటి ఏకైక లింగం. నాలుగవది omkareshwar jyotirling. ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని మాంధాత ద్వీపంలో ఓం ఆకారంలో ఉన్నటువంటి ద్వీపంలో కొలువై ఉన్నది. kedarnath jyotirling జ్యోతిర్లింగాలలో ఐదవది. ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని రుద్రప్రయాగలో అత్యంత ఎత్తులో ఉన్నటువంటి జ్యోతిర్లింగం. భీమశంకర్ జ్యోతిర్లింగం జ్యోతిర్లింగాలలో ఆరవది. ఇది మహారాష్ట్రలోని పూణేలో భీమానదికి మూలస్థానంగా కొలువై ఉన్నది. కాశీ విశ్వనాథ్ జ్యోతిర్లింగం జ్యోతిర్లింగాలలో ఏడవది. ఇది ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో మోక్షప్రదాయనిగా ప్రసిద్ధి చెందింది. త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగం జ్యోతిర్లింగాలలో ఎనిమిదవది. ఇది మహారాష్ట్రలోని నాసిక్లో త్రిమూర్తి స్వరూపం కలిగినటువంటి లింగం. వైద్యనాథ్ జ్యోతిర్లింగం జ్యోతిర్లింగాలలో తొమ్మిదవది. ఇది జార్ఖండ్ రాష్ట్రంలోని దేవగర్ ప్రాంతంలో రావణాసురుడి చేత స్థాపించబడినటువంటి ఆత్మలింగం. నాగేశ్వర్ జ్యోతిర్లింగం జ్యోతిర్లింగాలలో 10వది. ఇది గుజరాత్ రాష్ట్రంలో ద్వారక రక్షకుడిగా ప్రసిద్ధి చెందినటువంటి జ్యోతిర్లింగం. రామేశ్వర్ జ్యోతిర్లింగం జ్యోతిర్లింగాలలో 11వది. ఇది తమిళనాడు రాష్ట్రంలోని రామేశ్వరంలో శ్రీరాముడి చేత ప్రతిష్ఠించబడినటువంటి లింగం. కృష్ణేశ్వర్ జ్యోతిర్లింగం మరి జ్యోతిర్లింగాలలో చివరిది 12వది. ఇది మహారాష్ట్రలోని వెరువల్ ప్రాంతంలో ఉన్నది. సోమనాథ్ జ్యోతిర్లింగం. సోమనాథ్ ఆలయం జ్యోతిర్లింగ యాత్రల్లో మొట్టమొదటిదిగా పరిగణించబడుతుంది. ఈ క్షేత్రం గుజరాత్ రాష్ట్రంలోని సౌరాష్ట్ర తీరంలో ప్రభాస్ పటాన్ వద్ద ఉంది. దీని చుట్టూ ఉన్నటువంటి పురాణ నేపథ్యం మరియు చరిత్ర దీనిని భారతదేశ ఆధ్యాత్మిక చిహ్నంగా నిలిపింది. పురాణాల ప్రకారం చంద్రుడు దక్ష ప్రజాపతి యొక్క 27 కుమార్తెలను వివాహం చేసుకున్నాడు. అయితే చంద్రుడు రోహిణి పట్ల మాత్రమే అమితమైన ప్రేమను చూపిస్తూ మిగిలిన భార్యలను నిర్లక్ష్యం చేయడంతో దక్షుడు ఆగ్రహించి చంద్రుని యొక్క కాంతి తగ్గిపోయేలా, అంటే అతనికి క్షయవ్యాధి వచ్చేలా శపించాడు. తన కాంతిని తిరిగి పొందడానికి చంద్రుడు ఈ క్షేత్రంలో సరస్వతీ నదీ తీరాన శివుని గురించి ఘోర తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై శాపాన్ని పూర్తిగా తొలగించలేకపోయినా దాని తీవ్రతను తగ్గించి నెలకు 15 రోజులు కాంతి తగ్గి కృష్ణపక్షంగా, 15 రోజులు కాంతి పెరుగుతూ శుక్లపక్షం ఉండేలా వరం ఇచ్చాడు. చంద్రుని కోరిక మేరకు శివుడు ఇక్కడ సోమనాథుడిగా వెలిశాడు. సోమనాథ ఆలయం భారతదేశ వైభవం మరియు విదేశీ దండయాత్రల విధ్వంసానికి సాక్షిగా నిలిచింది. ఈ ఆలయాన్ని అనేక సార్లు నాశనం చేసిన భక్తులు ప్రతిసారి మరింత వైభవంగా పునర్నిర్మించారు. 1024లో గజనీ మహమ్మద్ చేసినటువంటి దండయాత్ర అతి పెద్ద విధ్వంసంగా చరిత్రలో నిలిచిపోయింది. స్వాతంత్రం వచ్చిన తరువాత సర్దార్ వల్లభాయ్ పటేల్ కృషితో ప్రస్తుతం ఉన్నటువంటి ఆలయం 1951 సంవత్సరంలో నిర్మించబడింది. సోమనాథ ఆలయ దక్షిణ భాగాన సముద్ర తీరంలో ఒక స్తంభం ఉంది. దీనిని బాణ స్తంభం అంటారు. ఈ స్తంభంపై ఉన్నటువంటి బాణం దక్షిణ ధ్రువం వైపు చూపుతుంది. అంటే సోమనాథ్ నుంచి దక్షిణ ధ్రువం అంటే అంటార్కిటికా వరకు వెళ్లే మార్గంలో మధ్యలో ఎక్కడ ఎటువంటి భూభాగం కానీ ఎటువంటి అడ్డంకి కానీ లేదు. 6వ శతాబ్దంలోనే గ్లోబల్ మ్యాప్స్ లేకుండా మన పూర్వీకులు ఈ భౌగోళిక సత్యాన్ని ఎలా కనుగొన్నారు అనేది నేటికి ఒక అంతుచిక్కని రహస్యంగానే మిగిలింది. రెండవది మల్లికార్జున జ్యోతిర్లింగం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నల్లమల అడవులలో కృష్ణానదీ తీరాన శ్రీశైల పర్వతంపై వెలిసినటువంటి మల్లికార్జున స్వామి క్షేత్రం దక్షిణ కైలాసంగా పిలువబడుతుంది. పురాణ నేపథ్య ప్రకారం వినాయకుడు మరియు సుబ్రహ్మణ్య స్వామి మధ్య ఎవరు ముందుగా వివాహం చేసుకోవాలి అని పోటీ వచ్చింది. భూమండలాన్ని చుట్టూ వచ్చిన వారికి మొదటి ప్రాధాన్యత ఇస్తానని శివపార్వతులు చెప్తారు. అప్పుడు కార్తికేయుడు తన నెమలి వాహనం పైన ప్రపంచాన్ని చుట్టడానికి వేగంగా వెళ్ళగా వినాయకుడు తన వాహనం ఎలుకతో అంత వేగంగా వెళ్ళలేనని గ్రహించి తన తల్లిదండ్రులైనటువంటి శివపార్వతుల చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేసి శాస్త్ర ప్రకారం విజేతగా నిలిచాడు. మరి కార్తికేయుడు తిరిగి వచ్చి జరిగిన విషయం తెలిసి అలిగి క్రౌంచ పర్వతానికి వెళ్ళిపోయాడు. కొడుకును ఓదార్చడానికి శివపార్వతులు శ్రీశైలం వచ్చి ఇక్కడ మల్లికార్జున, మల్లిక అంటే పార్వతి, అర్జున అంటే శివుడు అనే నామంతో కొలువై ఉన్నారు. ప్రపంచంలో జ్యోతిర్లింగం మరియు అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైనటువంటి భ్రమరాంబాదేవి శక్తిపీఠం కలిసి ఉన్నటువంటి ఏకైక మహాక్షేత్రం శ్రీశైల క్షేత్రం. భ్రమరాంబాదేవి ఆలయంలోని వెనుక గోడ వద్ద నేటికి తుమ్మెదల జూంకారం వినిపిస్తుందని భక్తుల నమ్మకం. అరుణాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించడానికి దేవి భ్రమరం అంటే తుమ్మెద రూపం దాల్చినందున ఆమెకు భ్రమరాంబాదేవి అనే పేరు వచ్చింది. శ్రీశైల ఆలయం శాతవాహనులు, పల్లవులు, చాళుక్యులు, కాకతీయులు మరియు విజయనగర రాజుల పోషణలో అభివృద్ధి చెందింది.
ఛత్రపతి శివాజీ మహారాజ్ ఇక్కడ ఒక గొప్ప గోపురాన్ని నిర్మించారు. ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి పాతాళగంగ ఘాట్ ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాముఖ్యత కలిగింది. మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఉజ్జయిని నగరంలో క్షిప్రా నదీ తీరాన ఉన్నటువంటి మహాకాళేశ్వర ఆలయం అత్యంత శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది. సాధారణంగా శివలింగాలు తూర్పు ముఖంగా ప్రతిష్ఠించబడతాయి. కానీ మహాకాళేశ్వరుడు మాత్రం దక్షిణముఖంగా, అంటే దక్షిణామూర్తిగా ఉంటాడు. యముడు దక్షిణ దిశకు అధిపతి కావడంతో శివుడు దక్షిణముఖంగా ఉండడం ఆయన మృత్యువును జయించినటువంటి మహాకాలుడు అని సూచిస్తుంది. భక్తులు ఇక్కడ స్వామిని దర్శించుకుంటే అకాల మృత్యుభయం తొలగిపోతుందని నమ్ముతారు. మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగం భస్మహారతి ఒక ప్రత్యేక సాంప్రదాయం. ఈ ఆలయంలో జరిగేటువంటి భస్మహారతి ప్రపంచ ప్రసిద్ధిగాంచింది. ప్రతిరోజు తెల్లవారుజామున శ్మశానం నుంచి తెచ్చినటువంటి తాజా బూడిదతో స్వామికి ఇక్కడ అభిషేకం చేస్తారు. ప్రస్తుతం ఆవు పేడ యొక్క బూడిదను అభిషేకానికి ఉపయోగిస్తున్నారు. ఇది జీవితం యొక్క అశాశ్వతను మరియు శివుడు సృష్టి లయ కారకుడని చాటి చెప్తుంది. ఖగోళ శాస్త్రం ప్రకారం ఉజ్జయిని ఒకప్పుడు ప్రపంచపు జీరో మెరిడియన్గా ఉండేది. అంటే కర్కాటక రేఖ ఈ ఆలయం మీదుగానే వెళ్తుంది. మహాకాళేశ్వరుడు సమయాన్ని నియంత్రించే దేవుడు కావడం వలన ఈ భౌగోళిక స్థానం ఆధ్యాత్మిక ప్రాధాన్యతను సంతరించుకుంది. ఆలయం యొక్క గర్భాలయ సీలింగ్ పైన బోర్లించినటువంటి శ్రీ యంత్రం ఉండడం మరొక తాంత్రిక రహస్యం. ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్లోని ఖాండ్వా జిల్లాలో నర్మదా నది మధ్యలో ఉన్నటువంటి మాంధాత అనే ద్వీపంలో ఓంకార క్షేత్రం ఉంది. ఈ ద్వీపం యొక్క ఆకారం సహజంగానే ఓం ఆకారంలో ఉండడం ఒక అద్భుతం. పురాణాల ప్రకారం వింధ్య పర్వతం తన అహంకారాన్ని వీడి పరమశివుడిని గురించి ఘోర తపస్సు చేసింది. శివుడు ప్రత్యక్షమై తన ఆత్మలింగ స్వరూపాన్ని రెండుగా విభజించాడు. ఒకటి ఓంకారేశ్వర్ నర్మదా నది ద్వీపంలో, రెండవది అమలేశ్వర్ లేదా మమలేశ్వర్, ఇది నదికి దక్షిణ తీరంలో ఉన్నది. ఈ రెండింటినీ దర్శించుకుంటేనే యాత్ర సంపూర్ణమవుతుంది. జగద్గురు ఆదిశంకరాచార్యులు తన గురుగోవింద భగవత్పాదులను ఇక్కడే ఒక గుహలో కలిశారు. ఆ గుహ నేటికి భక్తులకు దర్శనమిస్తుంది. సనాతన ధర్మాన్ని ఉద్ధరించడానికి శంకరాచార్యులు ఇక్కడి నుంచే తన ప్రస్థానాన్ని ప్రారంభించారు. కేదార్నాథ్ జ్యోతిర్లింగం హిమాలయాల శిఖరాన ఉత్తరాఖండ్లోని రుద్ర హిమాలయ శ్రేణులలో మందాకినీ నదీ తీరాన 3583 మీటర్ల ఎత్తులో కేదార్నాథ్ ఆలయం ఉంది. ఇది జ్యోతిర్లింగాలలో అత్యంత కఠినమైన యాత్రగా పరిగణించబడుతుంది. కురుక్షేత్ర యుద్ధం తర్వాత గోహత్య పాతకం నుంచి విముక్తి కోసం పాండవులు శివుని వెతుకుతూ హిమాలయాలకు వచ్చారు. శివుడు వారికి కనిపించకుండా ఎద్దు రూపంలో భూమిలో దూరిపోవడానికి ప్రయత్నించగా భీముడు ఎద్దు వెనుక భాగాన్ని పట్టుకున్నాడు. ఆ భాగం కేదార్నాథ్లో నిలిచిపోగా మిగిలిన 4 భాగాలు పంచకేదారాలుగా వెలిశాయి.
కేదార్నాథ్లోని శివలింగం త్రిభుజాకారంలో, అంటే ఎద్దు యొక్క మూపురం వలె ఉండడం వెనుక ఉన్నటువంటి రహస్యం ఇదే. 2013లో సంభవించినటువంటి మహాప్రళయంలో కేదార్నాథ్ పట్టణం మొత్తం తుడిచిపెట్టుకుపోయింది. కానీ ప్రధాన ఆలయం మాత్రం చెక్కు చెదరకుండా నిలిచింది. వరద నీరు వేగంగా వస్తున్న సమయంలో ఆలయానికి వెనుక భాగంలో ఉన్నటువంటి ఒక భారీ శిల వచ్చి ఆగింది. ఈ రాయి వరద ప్రవాహాన్ని రెండుగా చీల్చి ఆలయాన్ని రక్షించింది. దీనిని ఇప్పుడు భీమశిల లేదా దివ్యశిల అని పిలుస్తారు. ఇది ప్రాచీన భారతీయ ఇంజనీరింగ్ మరియు దైవ శక్తికి నిదర్శనం. భీమశంకర్ జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని పూణే జిల్లాలో సహ్యాద్రి పర్వత శ్రేణులలో భీమశంకర్ జ్యోతిర్లింగం ఉంది. ఇది భీమానదికి మూలస్థానం. కుంభకర్ణుడి కుమారుడైనటువంటి భీమాసురుడు అనే రాక్షసుడు తన తపస్సుతో శక్తులను పొంది దేవతలను హింసించేవాడు. భక్త కామరూపేశ్వరుడిని శివలింగం సాక్షిగా చంపడానికి ప్రయత్నించినప్పుడు శివుడు ప్రత్యక్షమై భీమాసురుణ్ణి సంహరించాడు. యుద్ధం ముగిసిన తరువాత శివుని శరీరం నుంచి చిలికినటువంటి చెమట బిందువులే భీమానదిగా మారాయని పురాణాలు చెప్తున్నాయి. ఇక్కడి ఆలయం హేమడ్పంతి శైలిలో నిర్మించబడి ఉన్నది. కాశీ విశ్వనాథ్ జ్యోతిర్లింగం. కాశీలో గంగానదీ తీరాన ఉన్న విశ్వనాథ ఆలయం హిందువులందరికీ పరమ పవిత్రం. కాశీ అంటే ప్రకాశించే నగరం. శివుడు ఈ నగరాన్ని తన త్రిశూలంపై ధరించాడని, ప్రళయకాలంలో కూడా ఈ నగరానికి నష్టం కలగదని నమ్మకం. కాశీలో మరణించే వారి చెవిలో శివుడే స్వయంగా తారక మంత్రాన్ని జపించి వారికి మోక్షాన్ని ప్రసాదిస్తాడని ప్రతీతి. మొఘలుల కాలంలో ఈ ఆలయం అనేక సార్లు నాశనం చేయబడింది. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ ఆలయాన్ని ఇండోర్ మహారాణి అహల్యాబాయ్ హోల్కర్ 1780లో నిర్మించారు. మహారాజా రంజిత్ సింగ్ ఈ ఆలయ గోపురాలకు సుమారు 800 కిలోల బంగారాన్ని విరాళంగా ఇచ్చారు. కాశీ విశ్వనాథ్ కారిడార్ ప్రాజెక్టు ద్వారా ప్రస్తుతం ఈ ఆలయం మరింత విస్తరించబడి ఉంది. త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలో బ్రహ్మగిరి పర్వతాల చెంత త్రయంబకేశ్వర ఆలయం కొలువై ఉన్నది. మిగిలిన జ్యోతిర్లింగాలలో శివుడు మాత్రమే ప్రధాన దైవం కాగా ఇక్కడ లింగం లోపల 3 చిన్న లింగాలు ఉంటాయి. ఇవి బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వరులను సూచిస్తాయి. కాలక్రమేణా ఈ లింగాలు నీటి వినియోగం వల్ల క్షీణిస్తున్నాయి. ఇది కలియుగ ప్రభావానికి సంకేతమని భక్తులు నమ్ముతున్నారు. గౌతమ మహర్షిపై పడినటువంటి గోహత్య పాతకాన్ని తొలగించుకోవడానికి శివుడిని ప్రార్థించగా శివుడు గంగను భూమికి పంపించాడు. అదే దక్షిణ గంగగా పిలువబడే గోదావరి. గోదావరి పుట్టిన కుశావృత కుండం ఈ ఆలయం సమీపంలోనే ఉంది. ఇక్కడ పితృకార్యాలు నిర్వహించడం అత్యంత ఫలప్రదంగా భావిస్తారు. వైద్యనాథ్ జ్యోతిర్లింగం జ్యోతిర్లింగాలలో 9వది. జార్ఖండ్లోని దేవఘర్ జిల్లాలో ఉన్నటువంటి వైద్యనాథ్ ఆలయాన్ని బాబాధామ్ అని కూడా పిలుస్తారు. రావణుడు శివుడిని లంకకు తీసుకెళ్లాలని కోరుతూ తన 10 తలలను ఒక్కొక్కటిగా కోసి అగ్నిలో అర్పించాడు.
9 తలలు కోసిన తర్వాత 10వ తల కోయబోతుండగా శివుడు ప్రత్యక్షమై రావణుడిని ఆపి అతని తలలను తిరిగి అతికించాడు. ఆరోగ్యాన్ని ప్రసాదించాడు. శివుడు ఒక వైద్యుడిలా వచ్చి చికిత్స చేసినందున ఆయనకు వైద్యనాథుడు అనే పేరు వచ్చింది. శివుడు రావణుడికి ఆత్మలింగాన్ని ఇచ్చి దారిలో ఎక్కడా కింద పెట్టకూడదని చెప్పాడు. కానీ వరుణదేవుని మాయ వలన రావణాసురుడు సంధ్యావందనం కోసం ఆ లింగాన్ని ఒక బాలుడికి ఇచ్చాడు. ఆ బాలుడు దానిని కింద పెట్టడంతో అది అక్కడే స్థిరపడిపోయింది. రావణుడు దానిని ఎంత లాగినా రాలేదు. నేటికి ఇక్కడ లింగం భూమిలో పాతుకుపోయి ఉంటుంది. నాగేశ్వర్ జ్యోతిర్లింగం. గుజరాత్ తీరంలో ద్వారకా సమీపంలో నాగేశ్వర్ జ్యోతిర్లింగం ఉంది. నాగేశ్వరుడు అంటే పాములకు అధిపతి అని అర్థం. ఇక్కడ స్వామిని దర్శించుకుంటే సర్పభయం తొలగిపోతుందని, శరీరంలోని మరియు మనసులోని విషాలు హరించుకుపోతాయని నమ్మకం. దారుకావనంలోని దారుక అనే రాక్షసుడిని సంహరించి సుప్రియుడు అనే భక్తుడిని రక్షించడానికి శివుడు ఇక్కడ వెలసాడు. ఇక్కడ లింగం ద్వారకాశిలలతో చేయబడింది మరియు స్వామి దక్షిణం వైపు చూస్తూ ఉంటారు. దీని వెనుక భక్త నామదేవుని యొక్క గాథ ఉంది. నామదేవుడు స్వామికి అడ్డంగా కూర్చుని భజన చేస్తుండగా ఇతర భక్తులు ఆయనను దక్షిణం వైపు పంపారు. నామదేవుడు ఎటు వెళ్తే స్వామి అటువైపు తిరిగారని, అలా స్వామి ముఖం దక్షిణం వైపు స్థిరపడిందని చెప్తారు. రామేశ్వర్ జ్యోతిర్లింగం. తమిళనాడులోని రామేశ్వర ద్వీపంలో ఉన్నటువంటి రామనాథ స్వామి ఆలయం అత్యంత పురాతనమైనది. రావణ సంహారం తర్వాత కలిగిన బ్రహ్మహత్య పాతకాన్ని పోగొట్టుకోవడానికి శ్రీరాముడు శివలింగాన్ని ప్రతిష్ఠించాలని నిర్ణయించాడు. కాశీ నుంచి లింగాన్ని తీసుకురావడానికి హనుమంతుడు వెళ్ళగా ముహూర్తం దాటిపోతుండటంతో సీతాదేవి ఇసుకతో ఒక లింగాన్ని తయారు చేసింది. అదే రామలింగం. హనుమంతుడు తెచ్చిన కాశీలింగాన్ని విశ్వలింగం అంటారు. హనుమంతుని గౌరవార్థం నేటికి విశ్వలింగానికే మొదటి పూజ జరుగుతుంది. రామేశ్వర ఆలయంలోని బాహ్య కారిడార్లో ప్రపంచంలోని అతి పొడవైనది. ఇది దాదాపు 1240 మీటర్ల పొడవు ఉంటుంది. దీనిపైన 1212 అద్భుతమైన శిల్పకళా స్తంభాలు ఈ కారిడార్లో ఉన్నాయి. సముద్ర తీరాన ఉన్నటువంటి 22 పవిత్ర బావుల్లో స్నానం చేయడం ఇక్కడ ప్రధాన ఆచారం. కృష్ణేశ్వర్ జ్యోతిర్లింగం జ్యోతిర్లింగాలలో ఆఖరిది. మహారాష్ట్రలోని వెరువల్ అంటే ఎల్లోరా గుహల వద్ద కృష్ణేశ్వర ఆలయం ఉన్నది. ఇది జ్యోతిర్లింగాలలో చివరిది. గుష్మ అనే భక్తురాలు ప్రతిరోజు మట్టితో లింగాలను చేసి నీటిలో నిమజ్జనం చేసేది. అసూయతో ఆమె సవతి తల్లి ఆమె కుమారుడిని చంపి అదే చెరువులో వేసింది. అయినా ఘూష్మ చలించకుండా శివధ్యానం చేయగా శివుడు ప్రత్యక్షమై ఆమె కుమారుణ్ణి బతికించాడు. ఘూష్మ కోరిక మేరకు శివుడు ఇక్కడ ఘూష్మేశ్వర్ నామంతో వెలిశాడు. ఈ ఆలయాన్ని కూడా రాణి అహల్యాబాయ్ హోల్కర్ పునర్నిర్మించారు. జ్యోతిర్లింగాల అమరికను భౌగోళిక పటంలో గమనిస్తే కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగులోకి వస్తాయి. 79 డిగ్రీల రేఖాంశం మరియు శివశక్తి అక్షరేఖ భారతదేశంలోని అనేక ప్రముఖ శివాలయాలు దాదాపు ఒకే సరళ రేఖపై ఉండడం గమనార్హం. కేదార్నాథ్ నుంచి రామేశ్వరం వరకు 79.41 డిగ్రీల తూర్పు రేఖాంశంపై అనేక ఆలయాలు ఉన్నాయి. దీనిని శివశక్తి అక్షరేఖ అని పిలుస్తారు. ఈ అమరిక మన ప్రాచీన భారతీయ ఋషుల భూమి యొక్క ఆకారం, రేఖాంశాల గురించి పరిపూర్ణ జ్ఞానం ఉందని నిరూపిస్తోంది. ఆధునిక GPS వ్యవస్థలు లేని కాలంలోనే ఇంతటి ఖచ్చితత్వంతో ఆలయాలను నిర్మించడం అద్భుతం. ద్వాదశ జ్యోతిర్లింగాలు మన భారతదేశం యొక్క ఆధ్యాత్మిక వెన్నుముక వంటివి. ఇవి కేవలం పూజా స్థలాలు మాత్రమే కావు. ఇవి మన దేశ చరిత్ర, శిల్పకళ, సంస్కృతి మరియు అత్యున్నత భౌగోళిక పరిజ్ఞానానికి చిహ్నాలు. సోమనాథ్ నుంచి ప్రారంభించి కృష్ణేశ్వర్ వరకు ప్రతి జ్యోతిర్లింగం ఒక ప్రత్యేకమైన సందేశాన్ని మరియు శక్తిని కలిగి ఉంది. మహాశివరాత్రి సమయంలో ఈ క్షేత్రాల యొక్క దర్శనం లేదా కనీసం వాటి స్మరణ మనకు మానసిక ప్రశాంతతను మరియు ఆధ్యాత్మిక పరిణితిని ప్రసాదిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరింత మందికి ఈ వీడియోను షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పటి వరకు చూస్తూనే ఉండండి tag Telugu Divine. నేను మీ సుజాత.